హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కనుమ శుభాకాంక్షలు అండి. సో ఇలా నేను పాపని ఈరోజు కరాటేకి దింపడానికి వచ్చాను మార్నింగ్ మార్నింగ్. సో అక్కడ అందరూ ముగ్గులు మంచి మంచి వేశారు, అందుకని చిన్నగా షూట్ చేశాను. రథాలు కూడా చాలా పెద్ద పెద్ద వేశారు, చాలా బాగున్నాయి రథం అనేటటువంటిది. అలాగే మా కింద వాళ్ళు కూడా వేశారనమాట, అది కూడా ఇదే లాస్ట్లో చూపించింది, అది వేసింది అనమాట, కింద వాళ్ళు వేసింది. దాని తర్వాత బట్టలన్నీ ఇంకా బయట ఉన్నాయి, ఇప్పుడు ఇవన్నీ తీసి మడతలు పెట్టాలి. ఒకరోజు తీస్తా, ఒకరోజు ఆరేస్తాను, నెక్స్ట్ డే మార్నింగ్ తీస్తాను అనమాట. టెన్ లెవెన్ ఆ టైంకి కొంచెం ఎండ వచ్చిన తర్వాత తీస్తాను. ఇది ఒకే రోజు చేయాలి అంటే ఆ రోజు వేస్తే ఆ రోజు ఆరవు అనమాట. తర్వాత నాకు కొంచెం టైం దొరికిందని చెప్పేసి చక్కగా గ్రీన్ టీ పెట్టుకొని బయట కూర్చొని టీ తాగుతున్నాను. టీ తాగుతూ కాస్త నచ్చింది ఏ వీడియో కానీ పాట కానీ అలా ఏదైనా పెట్టుకొని చూస్తూ ఉంటాను. ఇదే పెట్టుకొని చూడాలి ఇలాగే ఉంటాను అని చెప్పను, బట్ నచ్చిన పని, నచ్చిన వీడియో, నచ్చిన పాట ఏదైనా సరే చూస్తూ కాసేపు అలా బయట ఎంజాయ్ చేస్తాను. నాకు ఫ్రెష్ ఎయిర్ తీసుకోవడము, బయట కూర్చోవడం అంటే చాలా అంటే ఇష్టము. పిల్లలు అల్లరి చేస్తారు, నాతో పాటు పిల్లలు వచ్చేస్తారని చెప్పి బయటకి ఎక్కువగా రాలేను, కానీ లేకపోతే మాత్రం బయట ఉండమంటే చాలా హ్యాపీగా ఉంటుంది. సో ఇలా వాటర్ పెట్టుకొని ఎర్లీ మార్నింగ్స్ అయితే ఇంకా ఫ్రెష్గా ఉంటుంది, బ్రెయిన్ కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది. సో తాగేసిన తర్వాత అప్పుడు వంటింట్లోకి వెళ్ళి వర్క్ చేస్తాను ఒకవేళ టైం ఉంటే, లేదంటే ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళీ వంటింట్లోకి వెళ్ళిపోయి ఫాస్ట్ ఫాస్ట్గా ఒక ఒకదాని వెనకాల ఒకదాని వర్క్స్ చేసుకోవాల్సిందే. ఆ రోజు బిర్యానీ చేద్దామని మిల్ మేకర్ బిర్యానీ రైస్ నానబెట్టేసి మొత్తం వెజిటేబుల్స్ అన్నీ ఒకసారి మూకుడులో ఒకదాని తర్వాత ఒకటి వేయించేసాను. మసాలా సామాన్లు వేసేసి అవి వేగుతున్నంతసేపట్లో పిల్లలకి సెలవులు ఉండేటప్పుడు మాత్రమే నాకు కొంచెం టైం ఉండేటప్పుడు ఇలాగ నాకంటూ కొంత టైంని స్పేర్ చేసుకుంటూ ఉంటాను. నైట్ టైం అయితే ఏదైనా ప్యాక్స్ కానీ ఏమైనా సరే అలాంటివి వేసుకొని ఫేస్ వాష్ చేసుకుంటాను అనమాట. రెగ్యులర్గా పెట్టుకునే ఫేస్ ప్యాక్స్ కానీ ఏమైనా సరే నాకంటూ సెల్ఫ్ కేర్ తీసుకోవాలంటే ఈవినింగ్ టైం బెస్ట్ టైము. అలాగే నాకంటూ కొంచెం స్పేర్ టైంని మార్నింగ్ ఏదైనా నాకు నచ్చిన వర్క్, నాకు నచ్చింది ఏదైనా బాడీకి సెల్ఫ్ డ్రింక్ కానీ డీటాక్స్ డ్రింక్ కానీ అలాంటివి చేయాలంటే ఎక్కువగా ఎర్లీ మార్నింగ్ తీసుకుంటాను. ఇక్కడ వంకాయ పులుసు పచ్చడి చేసేసి బిర్యానీ చేసి అన్నం వండి బంగాళదుంప మీల్ మేకర్ కర్రీ చేస్తున్నాను. ఇది మా చంటిదాని బట్టలు అండి, ఎలా ఉన్నాయో చెప్పండి. పండగ బట్టల్లో మీకు ఎవరి బట్టలు ఏ ఏది నచ్చింది అనేటటువంటిది కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి. సో నాకు కూడా తెలుస్తుంది కదా ఎవరికి ఏం సూట్ అయ్యాయి అనేసి, నేను కొనేటటువంటి చాయిస్ బాగుందా లేదా అనేటటువంటిది. పెద్ద పాప హెయిర్ చాలా అంటే చాలా ఇబ్బంది, చిక్కులు అవి ఇప్పడం, డైలీ నూనె రాసినా సరే ఆ ఇబ్బంది అనేది ఉంటుంది. ఇక్కడ టమాటాలు పులుసు అనేసి నానబెడుతున్నాను, కూర అయిపోయింది. ఇవాళ మా వారికి ఆఫీస్ ఉందన్నమాట, so lunch box lunch box prepare చేయాలి. అందుకని ఇలా మార్నింగ్ మార్నింగ్ హడావుడి హడావుడిగా అవుతున్నది. సేమియా పాయసం చేశాను. మరి పండగ రోజు ఉత్తినే స్వీట్ లేకుండా ఎందుకు అని చెప్పేసి సేమియా పాయసం, టమాటో వంకాయ పులుసు పచ్చడి, కాల్చిన పచ్చడి, రైస్, బిర్యానీ చేశాను అనమాట. ఇవి మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ చేసేసాను.
ఇంకా ఈవినింగ్ మేము బయటికి వెళ్ళాము. సో అది ఎక్కడికి వెళ్ళాము అనేది చెప్తాను అనమాట. ఇక్కడ చూడండి, గిన్నెలు వేసేస్తుంది, అక్కడ గిన్నెలో పడుకుంటుంది, బట్టలు వేసేస్తుంది, కింద బట్టలో పడుకుంటుంది. ఇలాగ ఉంటుంది అనమాట నాకు ఇల్లు అనేటటువంటిది. దాని తర్వాత ఈవినింగ్ బయటకు వెళ్తున్నామని చెప్పాను కదా, తెలిసిన వాళ్ళ ఇంటికి వెళ్తున్నామండి ఈవినింగ్. పిల్లల్ని తీసుకొని అక్కడ కూడా పిల్లలు ఉంటే పిల్లలు కాసేపు పిల్లలు పిల్లలు ఆడుకుంటారు. ఇంట్లో అయితే అదే బోర్ కొడుతుందని చెప్పేసి అలా బయటికి తీసుకెళ్తున్నాను. సో అది కొంచెం దూరం ఉంటుందన్నమాట, మనం ఒక టూ స్టాప్స్ తర్వాత ఉంటుంది. వ్యాన్లో వెళ్తున్నాము. వెళ్ళేసి అక్కడ చాలాసేపు ఎంజాయ్ చేశారు పిల్లలైతేను. రమ్మంటే కూడా రాలేదు, ఇద్దరికి ఇద్దరు. అక్కడ ఇద్దరు బాబులు ఉన్నారు. సో ఇంకా ఇంకా ఎంజాయ్ చేస్తూనే ఉన్నారు. సో ఇప్పుడు అదంతా కూడా మేము నడుచుకుంటూ వెళ్తాము. అవి మొత్తం నేను మీకు చూపిస్తున్నాను. నేను ఈ రూట్కి రావడం దగ్గర దగ్గరగా టూ ఇయర్స్ అయిపోయింది. మైథిలికి ఎల్కేజీలో ఉండేటప్పుడు ఇక్కడ సంగీతానికి వచ్చేది, ఆల్టర్నేట్ డేస్ వచ్చేదాన్ని అనమాట. మండే, వెనస్డే, ఫ్రైడే వచ్చేదాన్ని. సంగీతం క్లాస్ కూడా చూపిస్తాను ఇప్పుడు మీకు. దాన్ని క్లాస్లో దింపేసి, ఇంకా గాయత్రి ప్రెగ్నెంట్ అవ్వలేదు అప్పటికి. సో దగ్గర దగ్గరగా వన్ అండ్ హాఫ్ మంత్ నేర్చుకుంది. తర్వాత నాకు వద్దు, నాకు ఇంట్రెస్ట్ లేదని చెప్పేసి మానేసింది. దాన్ని అక్కడ వదిలేసి నేను వాకింగ్కి వెళ్ళేదాన్ని. ఒక దగ్గర దగ్గరగా ఫోర్ కిలోమీటర్స్, ఫైవ్ కిలోమీటర్స్ అలా వన్ అవర్ ఎంతసేపు నడవగలిగితే అంతసేపు నడుచుకొని వచ్చేదాన్ని అనమాట. ఎక్కువ నడక కూడా మంచిది కాదండి. మనం వెయిట్ లాస్కి ఎక్కువ నడిస్తే సరిపోదు. నడకతో నడక అండ్ బాడీకి యాక్టివ్ మోడ్లో ఉంచుతూ కావాల్సినంత కొవ్వును కరిగించేటటువంటి ఎక్సర్సైజెస్ కూడా కొంతవరకు చేయాలి అని నేను అంటాను. బట్ నాకు అస్సలు ఎక్సర్సైజెస్ చేయడానికి అస్సలు అంటే అసలు టైం ఉండదు. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు రొటీన్ బిజీతోనే సరిపోతుంది. ఎంత బిజీ అనేటటువంటిది అంత బిజీ ఉంటుంది. ఆల్రెడీ ఇప్పుడు నేను మీకు ఒక షార్ట్ వీడియోస్లో చెప్తూనే ఉన్నాను, చిన్నగాను ఇలా ఉంటుంది నా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు రొటీన్ అని. ఇంకా కానీ అంత బిజీ షెడ్యూల్లో కూడా దానికి స్పెషల్ యాక్టివిటీస్ లైక్ అబాకస్ అని, కరాటే అని అవి నేర్పించడానికి ట్రై చేస్తున్నాను. మ్యూజిక్ కూడా నేర్పిద్దాం అనుకున్నాను, music and dance. But dance అయితే నాకు దగ్గరలో లేదు. మ్యూజిక్ నేర్పిద్దామంటే దానికి ఇంట్రెస్ట్ లేదనేది, ఇంకా అందుకని ఆగిపోయాను. లేదంటే మంచిగా మ్యూజిక్ కూడా నేర్పించేదాన్ని. అందరు గుమ్మాలని మంచి మంచి ముగ్గులు కలర్ కలర్స్తో నింపేశారండి. దాని తర్వాత ఇప్పుడు మీకు వచ్చిన ఎదురుగుండా కనిపిస్తున్న గేటే దాని మ్యూజిక్ అకాడమీ అనమాట. చా వాళ్ళు చెప్పడం అయితే చాలా బాగా చెప్తారు. ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎంతో పడుతుంది ఫీజు వచ్చేసి. బట్ పాపకి ఇంట్రెస్ట్ లేదనింది కదా అనేసి నేను ఆపేసాను అనమాట. స్వరగంగా మ్యూజిక్ అకాడమీ అనేసి సార్ ఉంటారు, జెంట్స్ చెప్తారు, చాలా బాగుంటుంది. అంటే చెప్పేటటువంటి విధానం అయితే నాకు నచ్చింది. బట్ పిల్లకి ఇంట్రెస్ట్ లేదనింది కదా అని చెప్పేసి ఆపేసాను. ఇక్కడ విపరీతమైన గోరింటాకు చెట్లు ఉంటాయండి. మనం ఎంత గోరింటాకు కావాలంటే అంత గోరింటాకు కోసుకోవచ్చు. నేను ఇక్కడ క్లాస్కి వచ్చేటప్పుడు అయితే విపరీతంగా గోరింటాకులు అవి కోసుకునేదాన్ని. పువ్వులు దొరుకుతాయి, దేవుడికి కావాల్సిన మందారం పూలు అవన్నీ దొరుకుతాయి. చాలా గ్రీనరీతో నిండిపోయి ఉంటుంది, ఫుల్ బాగుంటుంది. కానీ ఇప్పుడైతే ఇక్కడికి రాకపోవడం వల్ల అవన్నీ మిస్ అయిపోయాను అనమాట. సరే అనేసి మేమైతే అక్కడికి వెళ్తాము. వెళ్ళిన తర్వాత ఎలా ఏం జరిగింది అనేటటువంటిది అయితే నేను వాళ్ళ ఇంట్లో ఎటువంటి షూటో చేయలేదు. ఎందుకంటే మనకి ఈ ఫీ మనం ఈ వీడియో సోషల్ మీడియాలో ఇబ్బంది ఉండకపోవచ్చు, బట్ వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది కదా అని చెప్పేసి నేను అవి ఏమీ షూట్ చేయలేదు. ఇక్కడ ఏదో షాప్ ఓపెనింగ్ ఫంక్షన్ జరుగుతున్నది. నేను రూట్ కన్ఫ్యూజ్ అయిపోయి వెనక సందులోకి వెళ్ళిపోయాను, ముందు సందులోకి వెళ్ళాల్సింది. సో ఫైనల్గా మొత్తానికైతే వచ్చేసాను అనమాట. వచ్చేసిన తర్వాత ఇల్లు అది కూడా నేను మీకు ఇక్కడ నుంచి చిన్నగా చూపిస్తాను. సో ఇదండి ఇవాల్టి వీడియో. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి అబ్బా, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని బెల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ వాల్యుబుల్ అయిన సజెషన్స్ కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి. మీరు ఇచ్చే లైక్ అనేటటువంటిది చాలా వాల్యుబుల్ నాకు. నా సో దానివల్ల నా వీడియో అనేటటువంటిది ఇంకొంతమందికి సజెషన్ రూపంలో వెళ్ళడానికి సహాయపడుతుంది. సో ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. చాలా వ్యూస్ వస్తున్నాయి కానీ లైక్స్ అయితే అన్ని రావట్లేదు. సో లైక్ ఇవ్వడం కూడా మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మిమ్మల్ని కలుస్తాను. అందరి అంతవరకు ఉంటాను. నమస్తే. అండ్ అందరికీ మళ్ళీ ఇంకోసారి భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు అండి. ఇంకా రేపటి నుంచి స్కూల్స్ అవి కూడా స్టార్ట్ అవుతున్నాయి. బ్యాక్ టు స్కూల్ అవుతున్నాము, బ్యాక్ టు వర్క్ అవుతున్నాము. సో మళ్ళీ ఆ వ్లాగ్స్ కూడా చేస్తాను కొంతవరకు. బట్ పెండింగ్ పాత వ్లాగ్స్ ఉన్నాయి కదా, లైక్ మేము ట్రిప్కి వెళ్ళినటువంటివి ఇంకొన్ని పెండింగ్ ఉండిపోయి అవి పోస్ట్ చేసేద్దాం అనుకుంటున్నాను. కంప్లీట్ అయ్యాక మళ్ళీ ఇవన్నీ కూడా పోస్ట్ చేస్తాను. ఇంకా చాలా వీడియోస్ కొన్ని పెండింగ్లో ఉన్నాయి. సో అవన్నీ అయ్యాక షూట్ చేయాలి అని అయితే అనుకుంటున్నాను. సో మరి ఇదండి ఇవాళ వీడియో. మనకి ఇక్కడికి నేను ఎండ్ చేసేస్తున్నాను.